వరంగల్ ఖూష మహల్లో ఘనంగా నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ మాట్లాడారు.
డిజిటల్ లైసెన్సులు, స్మార్ట్ సేవలు పౌరుల కోసం ఎన్నో శకటం. మద్యం సేవించకూడదు, తర్వాత పరిమితికి మించి కూడా వాహనాలలో ప్రయాణం చేస్తే కూడా ప్రమాదం అనేటువంటి ఆ సూచికలతోటి మన ముందుగా బయలుదేరింది రవాణా శాఖ శకటం. బీసీ సంక్షేమ, స్త్రీ శిశు సంక్షేమ, వృద్ధుల సంక్షేమ శాఖ శకటం మన ముందుగా విచ్చేస్తున్నది. కళ్యాణ లక్ష్మి పథకాన్ని సూచిస్తూ బీసీ సంక్షేమ శాఖ ఇందిరమ్మ ఇంటి కలలతో, వీధి వీధి వెలుగులతో వరంగల్ హౌసింగ్ శకటం ప్రజల ఆశలను ఆశయాలను మోసుకుంటూ గృహ నిర్మాణ సంస్థ వారి శకటం మన ముందుగా విచ్చేస్తున్నది. సాగుతున్నది గృహ నిర్మాణ సంస్థ వారి వరంగల్ జిల్లాలో ఇందిరమ్మ ఇల్లు, తర్వాత పేదవారికి ఆ ఇంటిని మంజూరు చేస్తూ ఆ ఇల్లు పత్రాన్ని కూడా అందజేస్తున్నటువంటి చిత్రం మనం చూస్తున్నాము. ఇందిరమ్మ ఇండ్లు చూడచక్కగా చూడముచ్చటైనటువంటి ఆ ఇండ్ల నిర్మాణంతో రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి శకటం మన ముందుగా వెళ్తున్నది. నెక్స్ట్ వరంగల్ జిల్లా మౌలిక సదుపాయాల అభివృద్ధి, మామునూరు విమానాశ్రయం ఎన్నో సంవత్సరాల కళ.
ఆదా చేసే విధంగా అవినీతి రహితంగా సేవలు అందించే తీసుకు వస్తున్నాము. ఇందులో భాగంగా ఈ రోజు నుండి వస్తున్నాను. పేదలకి ఆకలి తీర్చడంతో పాటు ఆత్మ గౌరవం ఉన్నట్లు తేలింది. ఈ సంఖ్య ఆధారంగా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లును పార్లమెంటులో ఆమోదింపజేయవలసిందిగా కోరుతూ కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వము పంపటం జరిగింది. ఎస్సీ వర్గీకరణ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించి 3 దశాబ్దాలుగా ఎస్సీ వర్గ పరిష్కారం చూపించింది. సంక్షేమంతో పాటు సామాజిక న్యాయంలో సైతం తెలంగాణ దేశానికి దిశానిర్దేశం చేస్తుంది. దేశంలో ఎస్సీ వర్గీకరణ చేసిన తొలి రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం.
ఈ రాష్ట్ర యువతే వారి భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తూ యువత ఉపాధి, ఉద్యోగ కల్పనే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. దశాబ్ద కాలం కొనుగోలు చేసి దాదాపు ఇందాక చెప్పినట్లు 1000 బస్సులలో వందలాది ఇప్పటికే ఆర్టీసీకి లీజుకిచ్చాం. రాబోయే రోజుల్లో ప్రతి మండల కేంద్రంలో మహిళా సంఘాల ఆధ్వర్యంలో రైస్ మిల్లులు, గోడాములు కూడా ఏర్పాటు చేయాలని మన ప్రభుత్వం యొక్క సంకల్పము. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలోకి వచ్చిన కేవలం 8 నెలల్లోనే రాష్ట్రంలో 26 లక్షల మంది రైతన్నలకు సుమారు 21,000 కోట్ల రుణాలని రుణ విముక్తులు చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం. దేశ సంక్షేమం కోరే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి అత్యున్నత ప్రాధాన్యత ఇస్తూ వచ్చింది. వ్యవసాయ యోగ్యమైన భూములకి ఎటు సంతోషిస్తున్నాను. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు జారీ చేస్తున్నాము. 3 లక్షల కోట్లు పైబడి పెట్టుబడులు సాధించి ప్రైవేటు రంగంలో 1,00,000 ఉద్యోగాలు సృష్టించాము. రాజీవ్ యువ వికాసని కార్యక్రమం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతులకి భరోసా కల్పించే విధంగా రాబోయే రోజుల్లో పారదర్శకంగా అర్హులైన నిరుద్యోగ యువతకి రాజీవ్ యువ వికాస్ కార్యక్రమం ద్వారా సహాయతను కూడా మన ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమం చేపట్టబోతుంది.